ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనము భద్రావరాలో భాగంగా ఆ కనకదుర్గమ్మ తల్లి అవతారంలో అలంకరణలో ఈ రోజు మనం చూస్తాము తల్లిని. ఆ తల్లి అలంకరణకి దర్శనమిస్తారు. ఈ దుర్గాదేవి అనే పేరు ఎందుకు వచ్చింది, ఆమెకు ఈ రోజు ఎటువంటి రంగుతో అలంకరణ చేస్తారు, అలాగే ఆమెకు ఈ రోజు ఇచ్చేటువంటి నైవేద్యం ఏమవుతారని మనం ఈ రోజు తెలుసుకుందాం. దుర్గా అనే పేరుని పేరు వచ్చింది అంటే దుర్గతులను తొలగించేది, దుఃఖాలను తొలగించేది, దుర్నీతులను దుష్ప్రభావాలను మన నుండి దూరం చేసే తల్లి. అందుకని ఆమెని దుర్గమ్మ అని అంటామన్నమాట. దుర్గమ్మ అని మనము మూడు సార్లు పిలిచామంటే ఆ తల్లి మనము ఆ తల్లి ఎక్కడ ఏ విధంగా ఉన్నా కూడా మనకి మన దగ్గర వచ్చి మనల్ని అనుగ్రహిస్తది అని చెప్పి పురాణాల్లో మనకు తెలియజేస్తున్నారు. సరే, అమ్మవారికి ఈ రోజు అలంకరించే రంగు ఏంటంటే ఎరుపు వస్త్రంతో అమ్మవారిని అలంకరిస్తారు. నైవేద్యము పులిహార నిమ్మరసంతో కూడింది పెట్టొచ్చు, చింతపండుతో చేసింది కూడా పెట్టొచ్చు. అలాగే అమ్మవారికి పాయసం కూడా పెడతారనమాట. దుర్గాదేవి అనే పేరు ఎందుకు వచ్చింది మనము ప్రారంభం నుంచి చెప్పుకుంటున్నాం. దసరా నవరాత్రులలో అమ్మవారు లలితా త్రిపుర సుందరి. ఆ తల్లి ఈ విధంగా తొమ్మిది రూపాయలు తీసుకొని ఈ తొమ్మిది రోజులు ఆ తల్లి ఆ రాక్షసులని సంహరించడం అనేది జరుగుతుంది అనమాట. అందువలన తొమ్మిది రూపాయలని తొమ్మిది రోజులుగా మనం చెప్పుకుంటున్నాం. అయితే దుర్గాదేవి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే మనకు ప్రారంభంలో కృతయుగంలో కథ ఇది. కృతయుగంలో ప్రారంభంలో హిరణ్యాక్షుడు అనే అతను ఉండేవాడు. ఆ హిరణ్యాక్షుడిని ఆదివరహ రూపంలోకి వచ్చి ఆదివరహ రూపంలో శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుడిని చంపడం అనేది మనము విన్నాం. ప్రారంభంలో ఉన్నటువంటి అవతారం మనకు అదే కనిపిస్తుంది అనమాట. అయితే ఆ తర్వాత హిరణ్యాక్షుడు మరణించిన తర్వాత ఆ ఆయన సోదరుడు హిరణ్యకశిపుడు, మనకు ప్రహ్లాదుడు ఆయన కుమారుడు, తర్వాత నరసింహస్వామి అవతారం అవన్నీ మనకు తెలిసినయే. అంటే ముందు పెద్ద హిరణ్యాక్షుడు గురించి మనం చెప్పుకుంటున్నాం. హిరణ్యాక్షుడు యొక్క అతను మరణించిన తర్వాత అతని కుమారుడు, ఆ కుమారుడు యొక్క కుమారుడు అంటే హిరణ్యాక్షుడికి మనుమడు అయినటువంటి దుర్గముడు అని అతను పరిపాలన చేస్తున్నాడు. హిరణ్యాక్షుడి యొక్క మనుమడు పరిపాలన చేస్తూ ఉంటే అతను ఒకరోజు రాక్ష గురువు అయినటువంటి శుక్రాచార్య దగ్గరికి వెళ్ళి, ఆ గురువర్య, మనం ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాం, ప్రతిసారి దేవయుద్ధంలో మనమేమో ఓడిపోతున్నాం, వాళ్ళేమో గెలుస్తున్నారు, దీనికి ఏంటి ఇబ్బంది ఏంటి, మనం ఎందుకు అలా అయిపోతాము, మనం ఎందుకు దేవేంద్ర లోకాన్ని జయించకపోతున్నాము, ఎందుకు మనం ఉంచలేకపోతున్నాం, మనతో పాటు మనము మళ్ళీ ఓడిపోతున్నాం ఎందుకు, దానికి కారణాలు చెప్పండి అని శుక్రాచార్యుడిని అడుగుతారు. అడిగితే శుక్రాచార్యుడు ఏమంటారంటే, వాళ్ళు ఆ గెలవనికి వాళ్ళ దగ్గరే ఉండడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే వాళ్ళు వేద ముఖ్యమైన కారణము ఉండడం వలన వేదాలలో ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది వాళ్ళు చూసి వేదాలలో ఏం చెప్పారో దానినే పాటిస్తున్నారు. అందులో ఏదైతే చేయకూడదని చెప్పారో అవి చెయ్యరు. అందువలన ఆ చెయ్యాలి చేయడం వాళ్ళకి యజ్ఞయాగాలు బాగా చేసి వేదాల్లో ఏమైతే చెప్పారో వాటినే అనుసరిస్తూ ఈ బ్రాహ్మణులు వాటికి సంబంధించిన యజ్ఞయాగాలన్నీ చేయడం వలన ఆ యజ్ఞయాగాల నుంచి వాళ్ళకి హవిస్సు వెళ్ళిపోతుంది దేవతలకి. ఆ హవిస్సు వెళ్ళిపోతే అదంతా పొగ యజ్ఞాలలో వేసేటువంటి అన్ని ఉంటాయి కదా, అవన్నీ పొగ రూపంలో వెళ్ళిపోయి ఆ పొగ రూపంలో వెళ్ళిపోయి అది చివరికి ఒక చిన్న డ్రాప్గా, ఒక అమృతం లాగా ఒక చిన్న డ్రాప్గా అయిపోయి ఆ ఇంద్రుడికి ఆ మిగతా దేవతలందరికీ వెళ్తుందంట ఆహారంగా. అలా యజ్ఞయాగాలు చేయడం వలన వాళ్ళకి హవిస్సు పోతుంది. ఆ విధంగా వాళ్ళు ఎప్పుడు బలవంతులుగా, శక్తివంతులుగా ఉంటారు. ధర్మ మార్గంలోనే ఉంటారు. అలా ఉండడం వలన వాళ్ళని మనం జయించకున్నాము అని చెప్పేసి ఈ శుక్రాచార్యుడు చెప్తారు. ఆ ముఖ్యమైన కారణము అంటే వేదాలు ఇబ్బంది పెడుతున్నాయి మనల్ని. ఈ వేదాలలో ఉన్నటువంటివన్నీ వాళ్ళు చదివి ఇవన్నీ చేస్తున్నారు. మరి వేదాలే లేకపోతే వాళ్ళు అవన్నీ చేయరు. అవన్నీ చేయకుండా ఉంటే యజ్ఞయాగాలు చేయలేరు. యజ్ఞయాగాలు చేయకపోతే దేవతలకి హవిస్సు వెళ్ళదు. దేవతలకి హవిస్సు వెళ్ళకపోతే వాళ్ళు ఆ ఆకలితో అలమటించిపోతారు. ఎందుకంటే వాళ్ళకి ఆహారము, వాళ్ళు తిన్న ఆహారాన్ని సంతృప్తి చెంది మనకు ఏం కావాలో అవి ఇస్తారు. అంటే వర్షం కావాలని మనం యాగం చేసామనుకోండి, వర్షాన్ని ఇస్తారు. మనం బాగా పండాలి అని చెప్పేసి చేసామనుకోండి, అవి చేస్తారు. అంటే మనం ఏం కావాలని యాగం మొదలుపెడతామో దానికి వాళ్ళు ఇస్తూ ఉంటారు. మరి ఇప్పుడు మనం చేయకపోతే వాళ్ళు అవేమి ఇవ్వరు, అప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో అయితే వేదాలు వాళ్ళకి లేకుండా చేస్తాను అని భావించి ఈ దుర్ముడు ఏం చేశాడు, తపస్సుకి వెళ్ళాడు. వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు బ్రహ్మదేవుడి కోసం. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైన తర్వాత ఆయన ఏం అడిగాడు, నీకేం కావాలి, ఏ వరం కావాలో కోరుకో, నీ యొక్క తప మెచ్చి నేను వచ్చా అంటే, అప్పుడు ఏమంటాడంటే ఎవ్వరి దగ్గర వేదాలు ఉండకూడదు, వేదాలు పూర్తిగా మా దగ్గరే ఉండాలి. దానితో పాటు వేదాలలో ఉన్నటువంటిది ఏదైతే వీళ్ళు చదివి ఉన్నారో అది మొత్తం వాళ్ళు ఉండాలి. వాళ్ళకి ఇంకా అసలు జ్ఞాపకం అనేది ఉండకూడదు, వేదాలకు సంబంధించి ఏది జ్ఞాపకం ఉండకూడదు, పూర్తిగా ఆ వేద జ్ఞానం వాళ్ళకి లేకుండా చెయ్యి అని చెప్పేసి చెప్తాడనమాట. అలా అలా సరే అంటాడు. నాకు మరణం అనేది లేకుండా వరం ఇవ్వు, మా నాన్నను మా తాతయ్యని చంపేశారు, మా నాన్నను కూడా నరకంలోకి వెళ్తాడు వాళ్ళ రౌరవుడు, ఆ దుర్గముడు తండ్రి. ఆ ఇలా కాదు, అసలు మా నా మరణమే లేకుండా చేసేసి వరం నాకు ఇవ్వు అని అడుగుతాడు. మరణమే లేకుండా అనేది కుదు, పుట్టినాక చనిపోవాలి తప్పదు, కాబట్టి మరణం అనేది ఉంటుంది, నువ్వు ఆ మరణం ఏ రూపంలో కావాలో నువ్వే కోరుకో అని చెప్పి అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడంటే నాకు పురుష జాతిలో వాటి తప్ప జాతికి సంబంధించిన వాళ్ళతో మరణము అంటే పురుషులతో మరణం ఉండకూడదు, స్త్రీలతో వచ్చినా పర్లేదు అంటాడు. అంటే స్త్రీలు ఏం చేస్తారులే, వీళ్ళకి ఏమొచ్చు, వీళ్ళు పురుషులే చేయలేని వాళ్ళు స్త్రీలు చేస్తారా అనేటువంటి చులకన భావం ఉండేది. అంటే ఆయన ఏ విధంగా చెప్తున్నాడు, పురుష జాతికి సంబంధించిన ఏదున్నా అంటే అది జంతువు కానీ, కీటకాలు కానీ, క్రిమి కీటకాలు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ, ఏదైనా కానీ, పక్షులు రూపం కానీ, పురుష జాతితో ఉన్న వాటితో ఆయనకు మరణం ఉండకూడదు అని కోరుకుంటాడు. మనకు ఎందులో అన్నింటిలోనూ స్త్రీ పురుష రెండు ఉంటారు కాబట్టి ఆయన స్త్రీ పురుష స్త్రీలతో నాకు ఇబ్బంది లేదు, నేనేం చే నేనేమైనా చేయగలుగుతాను వాళ్ళను, అందుకన్నా స్త్రీలను అబలగా చేసి భావించి ఆయన ఆ విధంగా అనుకున్నాడు. అంటే పురుషులతో మరణం ఉండకూడదు అంటే స్త్రీతో ఉండొచ్చు. ఇంకా ఆ విధంగా వరం తీసుకొని వచ్చాక ఇంకా ఆయనని అసురులు అందరూ గొప్పగా పొగిడి నువ్వు ఆ ఈ విధమైన వరం వచ్చావు, ఇంకా మనకు తిరుగులేదని చెప్పి ఆ దేవేంద్ర లోకం పైకి అన్ని చోట్ల అన్నిటిని ఆక్రమించేసి వాళ్ళు అదిని పెట్టేసుకున్నారు పెట్టేసుకున్నారు కానీ ఆయన ఏం చెప్పాడు, వేదాలు ఎవరి దగ్గర వేద జ్ఞానం అనేది ఉండకూడదు అనేసరికి మొత్తం అందరి దగ్గర నుంచి వేద జ్ఞానం వెళ్ళిపోతుంది, ఇంకా ఎవ్వరికి ఏ గుర్తు రావట్లేదు. ఆ అంటే తపస్సు చేసుకుంటున్న వ్యక్తికి ఏ రకాలో గుర్తు రావట్లేదు, అంటే అందరి దగ్గర నుంచి తీసేశారు, మునుల దగ్గర నుంచి మహర్షుల దగ్గర నుంచి, సిద్ధుల దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి వెళ్ళిపోయింది వేదం. అలాగే మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, మనం మాట్లాడుతూ ఓం నారాయణాయ అని అన్న అనాలన్నా గుర్తుండదు, ఓం నమో దుర్గాదేవి నమః అన్నా గుర్తుండదు. ఆ విధంగా మొత్తం వెళ్ళింది. వెళ్ళిపోయేసరికి వాళ్ళకి ఏం పలకాలో అర్థం కాలేదు, ఏం చేయకుండా మానేశారు. ఎందుకని ఇంకా అది వేద జ్ఞానం కాబట్టి ఏం చేయాలని తెలియలేదు కాబట్టి ఆ అందరూ కూడా ఏమి చేయకుండా నిస్సత్తుగా అయిపోయారు. అలా భూమి మీద ఉన్న ఔషధులన్నిటినీ తీసేశారు. ఆ భూమి మీద ఇప్పుడు ఏం పంటలు వేయలేకపోతున్నారు, ఏమి రాకుండా కరువు కాటకాలు వచ్చి అలమటించిపోతామే అయిపోయింది అనమాట. అలా దేవతలు ఆకలితో అలమటించిపోతున్నారు. ఎందుకని యజ్ఞయాగాలు ఏం జరగ, వాళ్ళకి హవిస్సు పోలేదు, వాళ్ళకి హవిస్సు వెళ్ళడం పోవడంతో ఆకలితో ఇబ్బంది పడుతున్నారు. అలా అలా పడుతూ ఇంకా చివరికి బ్రహ్మ దగ్గరికి దేవతలందరూ మహర్షులందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు ఏంటి ఇది ఎంత ఎందుకు జరిగిందంటే, నేనే ఆ దుర్గముడికి వరం ఇచ్చాను, ఆ దుర్గముడు నన్ను అడిగాడు, అడిగితే వరం ఇచ్చాను, అందువల్ల ఇదంతా జరుగుతుంది, ఇప్పుడు నేనైతే ఏం చేయలేను, మనం విష్ణుమూర్తి దగ్గరికి పరమేశ్వరుడి దగ్గరికి ఇద్దరి దగ్గరికి వెళ్దాం పదండి అని వాళ్ళిద్దరి దగ్గరికి తీసుకెళ్తారు. వాళ్ళిద్దరు అంటారు, నువ్వు ఈ విధంగా వరం ఇచ్చిన తర్వాత మేమేం చేయలేము, అతనికి చేతిలోనే మరణం ఉంది కాబట్టి మనం అమ్మని అడగాలి, ఆదిపరాశక్తి దగ్గరికి మనం వెళ్ళాల్సిందే అని ఆ ఆదిపరాశక్తి దగ్గరికి వెళ్తారు అందరూ. అప్పుడు అమ్మవారు దగ్గరికి వెళ్ళగానే ఆ తల్లి ఫస్ట్ శాకంబరిగా ఆ తల్లి ప్రత్యక్షమవుతుంది. అంటే వాళ్ళు కనిపించేటప్పుడే ఆ ఆమెకి ఆ తల్లి ఆమెకు తెలియంది ఉందా, ఈ సమస్త విశ్వమంతా ఆమెది అయిపోతాయి, ఆ ఆమె నుండి అందరం పుట్టాము. ఆ ఆమె ఏంది వచ్చేటప్పుడు ఆమెకి దర్శనం ఇవ్వడానికి వస్తున్నప్పుడే ఆమెకి ఎనిమిది చేతులతో ఉందన్నమాట. అలా వస్తున్నప్పుడే ఆ తల్లి అన్ని చేతులలోనూ కూరగాయలు, పండ్లు, ఆకులు ఇలా అన్నిటిని పెట్టుకొని ఆ తల్లి వచ్చిందనమాట. అంటే అర్థం ఏంటంటే అంటే శాకాహారానికి సంబంధించినటువంటి అన్ని చేతులు పెట్టుకొని వచ్చింది కాబట్టి ఆ తల్లిని శాకంబరిని అంటారు. ఆ శాకంబరి రూపంలో ఆ తల్లి వాళ్ళకి కనపడి వాళ్ళ ముందు ముందు మీరు తినండి, తర్వాత చెప్తారు మీరు వచ్చిన బాధ ఏంటో, ముందు మీరు తినండి, ఆకలితో అలమటించిపోయి నీరసపడిపోయి ఉన్నారు, మీరు తినాలని చెప్పేసి వాళ్ళందరికీ భోజనం పెడుతుంది. ఆ కూరగాయలన్నిటితో కలిపి అన్ని కలిపి ఆ మంచి భోజనం, ఆకలితో ఉన్న వాళ్ళు కదా, ఆ భోజనం తిని అమృతంలాగా వాళ్ళు భావించారు. తిన్న తర్వాత సేద తీరిన తర్వాత ఇప్పుడు చెప్పండి మీ బాధ అంటే, దుర్గముడు ఇలా చేస్తున్నాడమ్మా, మేమేం చేయాలో అర్థం కావట్లేదు, పురుష జాతితో అతనికి మరణం లేదు కాబట్టి నువ్వు మాత్రమే చెయ్యగలవు కానీ మాకు ఆ శక్తి లేదు అని చెప్పి అంటుంది. సరే నేను మీరు చెప్పారు కదా, బాధల్ని, మీ దుర్గతులని, మీ దుఃఖాలని, మీ యొక్క దుర్నీతులని అన్నిటిని నేను తొలగించేదాన్ని నేను, మీరు ఇంకా బాధపడద్దు అని ఆ విధంగా దుర్ దుర్నీతులను, దుఃఖాలను, దుర్గతులను తొలగించేది కాబట్టి ఆమెను దుర్గంటున్నాం. ఆమె సరే నేను చూసుకున్నా అని చెప్పి ఆమె ఏం చేసింది, దుర్గముడి దగ్గరికి వెళ్ళింది ఒంటరిగా. వెళ్తే ఆయన యొక్క సహచరులు ఉంటారు కదా, దుర్గముడి యొక్క వాళ్ళు, భలే అందంగా ఉంది ఈమె ఎవరో, ఈమె ఇక్కడ ఈ విధంగా చేస్తున్నప్పుడు దుర్గముడు ఈమె రెడీ అయిపోయింది. అప్పుడు దుర్గముడికి ఏంటో విపరీతం ఏదో కనపడుతుంది, మనకు అనుకూలంగా ఏదో జరుగుతున్నట్టు లేదు, మనకు వ్యతిరేకంగా ఏదో జరుగుతుంది, ఏంటో చూసిరండి అని ఆయనకు వాళ్ళ అసురులకు చెప్తాడు. వాళ్ళు వచ్చి చూసి ఎవరో ఒక ఆమె భలే అందంగా ఉంది, ఆమె ఏందో వచ్చింది, ఆమె వచ్చి అందరికీ అన్నం పెట్టేసింది, దేవతలందరూ అన్నం తిన్నారు, ఆమె భలే అందంగా ఉంది, నువ్వు ఆమెను వివాహం చేసుకుంటే బాగుంటది, అంత అందగత్తెగా ఉంది ఆమె అని చెప్పి ఈ అసురులు పోయి చెప్తారు ఆ విషయం. ఆయన ఏం చేశారు, సరే పోయి చెప్పి రాపోండి, నా మాటగా మీరు పోయి చెప్పండి, నేను రమ్మన్నాను, నన్ను వివాహం చేసుకోవడానికి రమ్మని చెప్పి చెప్పండి అని పంపిస్తారు అసురులను మళ్ళీ ఆమె దగ్గరికి. అప్పుడు ఆ తల్లి అంటుంది, సరే నేను వివాహం చేసుకుంటాను, నన్ను ఓడించమను, యుద్ధరంగం యుద్ధంలోకి రమ్మను, యుద్ధం చేయమని చెప్పు, నన్ను యుద్ధంలో ఓడించినట్లయితే నేను అప్పుడు అతన్ని వివాహం చేసుకుంటానని చెప్పండి అని పంపిస్తుంది. యుద్ధానికి సిద్ధమయ్యారు. యుద్ధానికి సిద్ధమై వచ్చాక ఆయనకి ఈమెముంది, ఆవలే కదా, ఎంతసేపులో ఏమని జయించేది అన్నట్టుగా ఉన్నాడు. అప్పుడు ఆమె యుద్ధరంగంలో కోపంతో మళ్ళీ ఒక ఘీంకారం చేయగానే ఆ ఘీంకారానికి ఆమెకి మనము నిన్న చెప్పుకున్నాము, ఆమె కోపంతో భృకుటి ముడిపడి, ఎందుకంటే వాడు వివాహం అని అన్నాడు కదా, అపేశ్వరుని తప్ప ఇంకొకరితో ఆమెకు ఆ మాట వినడానికే లేదు. అటువంటిది ఆ మాట విన్నింది కాబట్టి ఆమె కోపంతో ఆ భృకుటి ముడి ముడిపడి ఆ ఎప్పుడైతే ఆమె కోపంతో అరిచిందో, ఘీంకారం చేసిందో, అప్పుడు ఆమె భృకుటి నుండి ఆమెకి చండి అలాగే దుర్గా ఇద్దరు వస్తారు. చిన్న మనం కాల ఆ అంటే కాళీ అని అంటాం, ఎందుకంటే నల్లటి రూపంలో వచ్చిందని చెప్పాము నిన్న. ఈ రోజు దుర్గా ఈమె కూడా అలాగే ఉంటుంది నల్లటి రూపంలోనే. ఇలా దుర్గమ్మ తల్లి వచ్చి ఆమె నుండి వచ్చి మేమున్నాము, మేము చేస్తాము అమ్మ యుద్ధము, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పి ఈమె యుద్ధానికి వెళ్తుంది అనమాట. ఈమె అష్టభుజాలతో యుద్ధానికి వెళ్తుంది. ఆ బ్రహ్మదేవుడు, మహావిష్ణువు, పరమేశ్వరుడు వీళ్ళందరూ ఇచ్చినటువంటి ఆయుధాలన్నీ ఆమె చేతిలో ఉంటాయి. ఆయుధాలను పట్టుకొని దుర్గమయం చేస్తుంది. ఆ యుద్ధంలో ఆ తల్లి విజయం సాధించుకుంటుంది. తల్లి విజయం సాధించి ఈ రోజున ఈ ఈ రోజు ఆ దుర్గా అష్టమి, అష్టమి నాడు ఆ తల్లి ఉద్భవించి ఆ దుర్గముణ్ణి సంహరింది కాబట్టి దేవతలందరూ ఆనందపడి ఆ కనక వృష్టిని కురిపిస్తారనమాట. అందువలన కనక వృష్టిని కురిపించారు, ఆ తల్లి విజయం సాధించని దాని ఉద్దేశంతో కనక దుర్గ అంటారు. మామూలుగా అయితే అమ్మవారి పేరు దుర్గా, దుర్గా కనక వృష్టి ఉంది కాబట్టి కనక దుర్గ అని చెప్పి అమ్మవారిని పిలుస్తున్నాము. ఆ దుర్గ తల్లిని ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆ తల్లి ఆ తల్లి యొక్క మొహము ఆ పట్టుతోటి ఆ తల్లి వెలిగిపోతూ ఆ ముక్కు పుడకతోటి ఆ అలంకరణతోటి ఆ తల్లి ఆ రూపం మనం గుర్తు తెచ్చుకొని ఓం నమో దుర్గాదేవి అయి నమః, ఓం నమో దుర్గాదేవి అయి నమః, ఓం నమో దుర్గాదేవి అయి నమః మనం ఒక ఆ తల్లి నామం జపిస్తే చాలంట ఆ తల్లి మనము కోరిన కోరికలను తీరుస్తుంది, మన దుర్గతులన్నింటినీ దుఃఖాలన్నింటినీ తొలగిస్తుంది అని చెప్పి మనకి ఈ పురాణాల్లో, దేవి భాగవతంలో, స్కంద పురాణంలో, అలాగే దేవి మహత్యంలో అన్నిట్లోనూ ఆ తల్లి గురించి వివరిస్తున్నారు. మరి ఈ రోజు ఆ తల్లి ఎక్కడ కొలువై ఉన్నారు అంటే మనం చెప్పుకుంటున్నాం విజయవాడలో అని. విజయవాడ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే ఆ తల్లి విజయం సాధించింది కాబట్టి విజయవా విజయవాటిక అయితే విజయవాడ అని కాలక్రమేణా వచ్చిందనమాట. అలాగే విజయవాడ అనే పేరు మళ్ళీ ఇంకొక రూపంలో ఎలాగొచ్చిందంటే ద్వాపర యుగంలో అర్జునుడు పాండవులందరూ ఓడిపోయి అరణ్యవాసం చేసే సమయంలో అప్పుడు ఆ కృష్ణుడు చెప్తాడు, నువ్వు మీరు ఎవరికి ఎవరికి తగ్గట్టు మీరు తపస్సులు చేసి మీరు అస్త్రాలను సంపాదించుకోండి, మరి యుద్ధ రంగానికి వెళ్ళాలంటే మీ కాడ అస్త్రాలన్నీ ఉండాలి అని. అలాగే అర్జునుడు చెప్తాడు, నువ్వు కూడా అస్త్రం సంపాదించాలి అని. అప్పుడు మరి నన్ను ఎక్కడ తపస్సు చేయమంటారు, ఎవరి దగ్గరికి వెళ్ళి నేను తపస్సు చేయాలి, ఎవరి కోసం చేయమంటారు అంటే ఇంద్రుడు వచ్చి, ఆయన కుమారుడే కాబట్టి ఇంద్రుడు వచ్చి నువ్వు ఇంద్రకీలాద్రి పైన ఉండి తపస్సు చెయ్యి అని చెప్తాడు అనమాట. అప్పుడు ఇంద్రకీలాద్రి దగ్గర ప్లేస్ చూపించింది కూడా ఇంద్రుడే. అక్కడికి వెళ్ళి అక్కడ తపస్సు చేయడం వలన ఆయన అమ్మవారు స్వామి ఇద్దరు కిరాతకుడు రూపంలో రావడము, కిరాతార్జునీయం కథ మనందరికీ తెలిసే ఉంటుంది. ఆ పందిని మూకాసురుడని అతను పంది రూపంలో రావటము, నేను ముందేశాను పంది మీద బాణమని అర్జునుడు, పరమేశ్వరుడు నేను వేశానని మళ్ళా వాళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంది. తర్వాత విజయం సాధించుకుని పరమేశ్వరుడే ఆయన ప్రత్యేకమై కనిపించి నీకు పాశుపతాస్త్రం ఇస్తానని పాశుపతాస్త్రం ఇస్తాడు. అంటే ఆయన అక్కడ ఆ తను చేసినటువంటి తపస్సులో విజయం సాధించి స్వామి దగ్గర నుంచి పాశుపతాన్ని పొందాడు కాబట్టి ఆ విధంగా విజయవాటిక అని కూడా అంటున్నాం. మరి ఇంద్రకీలాద్రి అని ఎందుకు అంటున్నాము అంటే ఆ కొండ పేరును ఇంద్రకీలాద్రి అంటున్నాం. కీలుడు అనేటువంటి ఒక యక్షుడు అమ్మవారి కోసం తపస్సు చేశాడు బాగా. అమ్మవారి కోసం తపస్సు చేస్తే అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. ఏమి నా కోసం తపస్సు చేశావని అడిగితే, అమ్మ నువ్వు నా గర్భంలో ఉండాలని నా కోరిక ఉంది తల్లి, నువ్వు నా గర్భంలో వెలవమ్మా అని అడిగాడు. అంటే ఆయన దురుద్దేశంతో అడగలేదు, సదుద్దేశంతోనే నా గర్భంలో వెలవ నువ్వు అని అడుగుతాడు. సరే అయితే ఇప్పుడు కుదరదు, నువ్వు చెప్పిన మాట నేను చేస్తాను, కానీ నీ గర్భవాసం చేయలేను, కానీ నీ గర్భంలో నేను నిలబడతాను, అది మాత్రం ఖచ్చితంగా చేస్తాను, కానీ ఇప్పుడు చేయలేను, దానికి సమయం, ఆ సమయం నువ్వు ఎదురు చూడు అని చెప్తుంది. అప్పుడు ఆయన సరే అమ్మా అని చెప్పి ఆ కీలుడు పర్వత రూపంలో విజయవాడలో ఆ పర్వతంలో ఆడ కొలువైవాడు. అందువలన ఇంద్రకీలాద్రి అంటాం, కీలాద్రి అయింది అంటే పర్వత రూపంలో ఆయన కొలువై ఉన్నాడు. అప్పుడు ఎప్పుడైతే ఆ తల్లి ఇప్పుడు దుర్గాదేవిగా అవతరించి ఈ దుర్గముని సంహరించిందో, ఆ తర్వాత ఆ తల్లి ఆ యొక్క ఇంద్రకీలాద్రి, ఆ కీలాద్రి అంటే ఇంద్రుడు అక్కడికి వచ్చాడు కాబట్టి ఇంద్ర అని చెప్తామండి. మళ్ళీ కీలాద్రి అంటే ఆ పర్వంలో కరెక్ట్ గా మధ్యలో అతను అడిగాడు కదా నాకు గర్భవాసం చెయ్యాలి నువ్వు అని, కరెక్ట్ గా అందున ఇంద్రకీలాద్రి మనం అయితే అమ్మవారు ఆ కొండలో కరెక్ట్ గా మధ్యలో వెలిసారనమాట. అంటే ఆయన గర్భవాసం చేయమన్నాడు కాబట్టి ఆ మధ్యలో వెలిసి ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. ఇంద్రుడు మొదటిసారిగా వచ్చి ఆ తల్లికి పూజలు అవన్నీ చేసి ఆమె దుర్గా అవతారంలో వాడిని సంహరించి విజయం సాధించి వచ్చి ఉగ్ర రూపంలో ఆ తల్లి అక్కడ కొలువై ఉంది. అప్పుడు ఇంద్రుడు వచ్చి దేవతలందరూ వచ్చి ఆమెని పూజలు చేసుకొని నమస్కరించుకొని ఆ తల్లికి ఆ నివేదన సమర్పించారు. కాబట్టి మొదటిసారిగా ఇంద్రుడు వచ్చి చేశాడని ఇంద్రకీలాద్రి అని చెప్పి చెప్తున్నారు. బ్రహ్మదేవుడు తర్వాత వచ్చాను కూడా ఆయన పూజలు చేయడం అనేది జరిగింది. అక్కడ ఆ ఉగ్ర రూపంలో ఉందని మళ్ళీ ఆ పరమేశ్వరుని కూడా అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించి మల్లెపూలతో ఆయన పూజ కాబట్టి మల్లికార్జునుడు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానము అని అంటాం అక్కడ. అంటే అమ్మవారు దుర్గాదేవి యాభై ఒక్కటి సీటాలలో ఆమె ఒక శక్తిపీఠంగా వెలుగొందుతుంది. స్వామి వచ్చి జ్యోతిర్లింగంగా అక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఆ విధంగా దుర్గా మల్లేశ్వర దేవుల గురించి మనం ఈ రోజు చెప్పుకున్నాం. అమ్మవారు గురించి ఈ రోజు ఓం నమో దుర్గాదేవి అయి నమః అని మనము పలికినట్లయితే మన యొక్క కష్టాలన్నిటినీ మన యొక్క దుఃఖాలన్నిటిని తొలగిస్తుంది అని భక్తుల యొక్క నమ్మకం. Thank you.
Thank you Savitri.
Time అయిపోతుంది.
Savitri ma'am. ఈ రోజు నైవేద్యంలో కదంబం కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అన్ని కూరగాయలతో అమ్మవారు పెట్టారు కాబట్టి కదంబం, శాఖ అన్నము అని కూడా అంటారు.
ఆహా! హ్మ్. హ్మ్.
అన్ని కూరగాయలు కలిపి చేసేది కదంబం అని కూడా అంటారు.
హ్మ్. కొన్ని చోట్ల అమ్మవారిని ఆ విధంగా కూరగాయలతో అలంకరించేది అందుకే.
ఉమ్, శాకాంబరి దేవి అలంకరణ చేస్తారు.
శాకంబరి. ఆ! ఇంకో ఆ!
దాంతో పాటు ఈ రోజు నైవేద్యం అయిపోయి
ఇదో ఏంటంటే ఒకటి మనకు వీలు మనకు వీలుంటే ఈ ఈ దసరా నవరాత్రుల్లో ఎవరికైనా కానీ కొద్దిగా అన్నదానం చేయాలి.
చెప్పండి.
ఆ తల్లి అన్నదానం చేసింది కాబట్టి ఇప్పుడు దేవతలందరికీ మనకు అవకాశం ఉంటే ఎవరికైనా అన్నదానం చేస్తే మంచిది.
అవును.
అన్నదానం చేయలేకపోయినా ఒక మనిషిని ఇంటికి తెచ్చి భోజనమైనా పెట్టండి అనేది ఉంది.
Thank you అండి. హ్మ్.
ఇంతమందికి పెట్టలేము, చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం ఒక్కరికైనా ఒక బాలకి తాంబూలం ఇవ్వాలి అనేది కూడా ఉంది. కన్నెపిల్ల, చిన్న పిల్లలకి మనం అమ్మవారు వచ్చినట్టు ఇంట్లో కూర్చోపెట్టేసి తనకి బొట్టు పెట్టి, పూలు పెట్టి, మేకప్ కిట్ ఇచ్చేసి, మనము పారాయణ్ణి పూసి, చక్కగా పసుపు రాసి, పారాయణ రాసి తాంబూలం ఇస్తారు కంపల్సరీ. సార్ వినిపించట్లేదు, మీరు మ్యూట్ లోకి వెళ్ళిపోయారు. రెండు గ్యాడ్
మ్యూట్ లో ఉన్నారు సార్.
రెండు గ్యాడ్జెట్స్ మ్యూట్ లో పెడితే ఎలా వినిపిస్తుంది?
స- సార్ రామ్మోహన్ సార్,
ఆ, చెప్పండి
నేను నాకైతే బాగా డెవలప్ అయింది ఒకటి ఇందాక చెప్పడం మర్చిపోయాను.
చెప్పండి.
అంతకు ముందు ఎవరి మీద కోపం వస్తే అసలు తిరిగి కాల్ చేయడం కానీ మాట్లాడడం కానీ కొన్ని రోజులు పట్టుదలగా ఉండేదాన్ని. ఒక